పెద్ద ఈ ఊరు సొంతూరు ఇదేనా మీదే?
అది ఊరే.
ఇది వెంకయ్య స్వామి పుట్టిన ఇల్లేనా ఇదేనా?
ఇదే.
ఇదే ఇల్లు అయింది.
ఆయన ఇక్కడే, ఇది ఇదే ఆయన ఇల్లు.
ఇదే
ఆయన పుట్టింది ఇక్కడే.
ఇక్కడే.
వాళ్ళ తల్లిదండ్రుల పేరేంది సార్?
పెంచినాయుడు పిచ్చమ్మ.
పెంచల నాయుడు, పిచ్చమ్మ. వెంకయ్య స్వామికి మీరేమవుతారు?
అల్లుడు.
నేను అల్లుడిని అవుతా. నేను అల్లుడిని అవుతా.
వెంకయ్య స్వామికి అల్లుడు.
తమ్ముడు అంటే వెంకయ్య స్వామి తమ్ముడు కూతుర్ని నేను చేసుకున్నా.
ఇప్పుడు రమణ స్వామి అని ఆయన ఏమవుతాడు వెంకయ్య స్వామికి?
నాకు మేనల్లుడు అవుతాడు.
మేనల్లుడు అవుతాడు. ఆయన వెంకయ్య స్వామి ఇక్కడే ఇక్కడే మొత్తం పెరిగింది కానీ పుట్టింది అంతా తిరిగింది.
అంతా ఇక్కడనే.
ఎన్ని సంవత్సరాలు దాకా ఉండేవాడు ఆయన?
పెద్దోళ్ళు చెప్పడం ఇరవై ఐదు సంవత్సరాల దాకా ఇక్కడ ఉండిండు. ఇరవై ఐదు నుంచి పెన్నబద్దేలి, తలుపూరు, అక్కడ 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 తిరగతా లాస్ట్ గొలగమూడికి చేరిండు అయ్యా.
లాస్ట్ గొలవముడికి చేరాడు ఆయన. ఆయన బొంతపాలు తాగేవాడు అంటే నిజమేనా? బొంతపాలు తాగేవాడు అంటే నిజమేనా?
బొంతపాలు తాగడం, బొంతలు ఎల్లవగా ఉన్నాయి అక్కడ. అప్పుడు వాళ్ళ సేవకులతో ఆయన డోలీలో మోసుకొని పోయేది. ఆ డోలీలో మోసుకొని పోయి అక్కడ కోసం పెట్టా అంటే దుడ్డుకని డోలీలో తీసుకో. ఆ సేవకులు ఏం స్వామి ఇక్కడికి వచ్చిన అంటే, అయ్యా ఇది వంటిల్లు కదా అంటే, ఇప్పుడు మనం అన్నా తింటంలో గొలగమూళ్ళు అది బిల్డింగు, ఎక్కడ వంటిల్లు ఎక్కడ స్వామి అంటే ఇప్పుడు అది వంటిల్లు అయిపోయింది.
వెంకయ్య స్వామి ఇక్కడే ఇక్కడే తిరిగేవాడు అంతా, ఇక్కడంతా తిరిగేవాడు, చేసేవాడు,
ఆ మొత్తం అంతలెక్క తిరిగి సేద్యాలు చేసేవాడు, వ్యవసాయం అన్నీ బాగానే చేసేవాడు.
వ్యవసాయం కూడా చేసేవాడా? ఆయనకు అన్నదమ్ములు ఎంతమంది? వెంకయ్య స్వామికి అన్నదమ్ములు ఎంతమంది?
ముగ్గురు,
అప్పచెల్లెలు ఉన్నారా?
ఒక్క ఆమె వెంకయ్య స్వామి పెద్ద ఆయన, వాళ్ళ మంగమ్మని చెల్లెలు మంగమ్మ, తర్వాత వెంకటాద్రి నాయుడు, తర్వాత చిన్నప్పనాయుడు.
ఇప్పుడు వాళ్ళు ఉన్నారా? వాళ్ళు బంధువర్గం పిల్లకాయలు కానీ వాళ్ళు మనవాళ్ళు మనవాళ్ళు
వాళ్ళు ఇప్పుడు ఆ చిన్నప్పనాయుడు పిల్లకాయలు నెల్లూరులో పెంచినాయుడు, ఏడ రమణయ్య.
ఇక్కడ. వెంకయ్య స్వామి ఇప్పుడు గొలవమూడికి పోతారు మీరు? ఆడ నుంచి గొలవమూడికి మీకు ఏమన్నా సంబంధం ఉందా? లే
మేము పోవడం రావడం ఏదో పూజలు చేసుకొని వస్తాం.
మీరు పోతారు ఆడికి, వాళ్ళని ఇక్కడికి వస్తారా?
వాళ్ళు నెంబర్లు వాళ్ళు వచ్చి పోతుంటారు.
వెంకయ్య స్వామి ఇక్కడికి వస్తారు.
స్వామి జన్మభూమి, స్వామి పుట్టినల్లు చూడాలనేది వస్తూ ఉంటారు.
వెంకయ్య స్వామి రమణయ్య స్వామికి ఒంట్లోకి వస్తాడంటే నిజమేనా? వెంకయ్య స్వామి రమణయ్య స్వామికి ఒంట్లోకి వస్తాడంటే నిజమేనా?
అది వస్తుందని అంటారు. మేము మేము ఆడికి పోయేది లేదు.
ఏదో చెప్పుకుంటాడు ఆయన పేరు చెప్పుకొని.
ఇక్కడ ఎప్పుడు చేస్తారు వెంకయ్య స్వామి ఆరాధన? వెంకయ్య స్వామి ఆరాధన ఎప్పుడు చేస్తారు?
ఇక్కడ ఇరవై మూడు.
ఎన్ని రోజులు చేస్తారు?
ఒక్కరోజు.
ఒక్కరోజే చేస్తారు.
తర్వాత మళ్ళా గొలగమూడి ఇరవై నాలుగు అంటే లాస్ట్. వాళ్ళు పదిహేడు నుంచి ఏడెనిమిది రోజులు చేస్తారులే.
ఇప్పుడు గొలగమూడిలో వెంకయ్య స్వామి ఆడ సమాధి అయ్యాడు కదా, ఆడ శనివారం
ఆ రోజు సమాధి అయ్యే రోజు మమ్మల్ని కూడా పిలిపించిండు. ఎవరు వాళ్ళు అనుచరులు.
మీరు వెంకయ్య స్వామిని చూసారా?
ఆయన మన వెంకట్రావు గారని ఆయన మమ్మల్ని పిలిపించిండు. మేము ఆయనకి ఏదో అర్చన చెడు ఏదో ఆ పద్ధతి ప్రకారం చేసి మా వచ్చేసినాం. అక్కడ మళ్ళా వాళ్ళు అయ్యా ఇరవై నాలుగు మీ పొంగలి తొలి పొంగలు మీరు పెట్టుకోవాలని చెప్పిండ్రు. ఆ తొలి ఆ ఇరవై నాలుగో రోజు మా అక్కని లక్షమ్మ చిన్నపనాయుడు భార్య ఆమె పోయేదో అక్కడ ఆ తొలి పొంగలు పెట్టుకొని మేము కూడా నలుగురం పోయేది వస్తాము. కొద్ది రోజులైనాక వాళ్ళు ఏమి మన మనల్ని కూడా పిలిపించకుండా ఆ నెంబర్లు వాళ్ళే జరుపుకుంటున్నారు. ఇంకా అది మొదలు కానీ వాళ్ళు ఆడికి పోకుండా ఇక్కడేదో చేసుకున్నాడు. మేమేమో పోయి వస్తూ ఉంటాం.
ఇక్కడ వెంకయ్య స్వామికి నిత్యం పూజలు జరుగుతున్నాయి. ఇక్కడ వెంకయ్య స్వామికి నిత్యం పూజలు జరుగుతున్నాయా? అభిషేకాలు పూజలు ఇప్పుడు గొలగమూడిలో చేస్తున్నారు కదా, అటు సమాధి అయ్యారని చెప్పి ఇప్పుడు అన్నదానాలు పెట్టడం కానీ, వాళ్ళు నిత్యం పూజలు చేయటం కానీ, శనివారం రోజు కొన్ని వేల మంది జనాభా ఉంటారు. అట్లాగే ఇక్కడ ఆయన సొంత ఊరు సొంత ఇల్లు, ఇప్పుడు ఆయన పెరిగిన ఇల్లు ఉంది కాబట్టి అలాగే ఏడగడ ఆయన అన్నదానాలు జరుపుతారా? అట్ట జనాభా కూడా ఆయన వస్తున్నారా?
ఇక్కడికి వస్తారు. ఇక్కడికి వస్తే వాళ్ళు టైం అయితే అన్నం తినిపోతారు, లేకుంటే ఏదో టీ తాగి వెళ్ళిపోతారు.
అది కాదు, గుడి దగ్గర భోజనాలు అనేది పెడతారా? ఏడంటే శనివారం శనివారం పెడతారా అన్నదానం?
అన్నదానం రోడ్లో పెడతారయ్యా.
రోడ్లో పెడతారు వెంకయ్య స్వామి పేరు మీద.
ప్రతి రోజు ప్రతి ఎవరు వచ్చినా ఆడేమో అన్నదానం ఎప్పటికీ జరగద్దా. శనివారం రోజు ఇంకా మొక్కుబళ్ళు అంటే మాకు ఒక రోజు అట్లా ఈ ఊరందరికీ తలా ఒక రోజు శనివారం రోజు మేము బాగానే జరుపుకొని వస్తాం. మళ్ళా స్వామి ఆడ ఆరాధన అయినాక మన ఇంటికి రావడం, మన మా నైవేద్యం తీసుకోవడం, తర్వాత ఊరంతా జరగడం అట్లా జరుగుతుంది.
ఇక్కడ నాలుగు ప్రజలందరూ కానీ మా వెంకయ్య స్వామిని బాగా నమ్మి బండ్ల మీద పేర్లు రాసుకోవటం కానీ ఆయన్ని మామూలుగా చేసుకోవడం బాగా చూసుకుంటారంట. వెంకయ్య స్వామి కూడా ఇప్పుడు మన గొలగమూడిలో సమాధి అయిపో ఉన్నాడు. ఇక్కడ నుంచి ఏమన్నా ఆరాధనకి ఎక్కడి నుంచి ఏమైనా ఎత్తుకోపోతారా ఆడికి? ఆనవాయితీ ఏమైనా ఉందా?
ఆరాధన రోజు అంటే అంతకుముందు పోతున్నాం కొద్ది రోజులు. మళ్ళా ఆరాధన రోజు మేము పోయి అక్కడ ఏదన్నా ఒడికా స్వామిని దర్శనం చేసుకొని వస్తాం.
ఇప్పుడు ఈ ఇంటికి ఎన్ని సంవత్సరాలు ఉంటుందా వయసు? ఇంటి ఇంటికి ఎన్ని సంవత్సరాలు ఉంటుంది కట్టి? ఎన్ని సంవత్సరాలు కట్టి ఇది?
ఇల్లు కట్టా
కట్టి ఎన్ని సంవత్సరాలు ఉంటుందంట?
స్వామి ఉండంగా పూజలుగా ఉన్నదంట.
రెండు దూలపట్టి ఇల్లా లేకపోతే దూలపట్టి ఇల్లు?
స్వామి పోయినాక వాళ్ళ తమ్ముళ్ళు, వాళ్ళ తమ్ముడు వెంకటాద్రి నాయుడు ఈ మిద్ది అదే గోడల మీద మిద్ది కట్టించాడు.
అంటే వెంకయ్య స్వామి పుట్టినప్పుడు ఇది పూరిల్లు.
పూజలు
ఆయన పుట్టి పెరిగిన తర్వాత దీన్ని స్లాబ్ వేసారు.
పుట్టి పెరిగింది పూరింట్లోనే.
పూరింట్లోనే
ఇంకా ఆ గోడ జడ కొట్టకుండా మళ్ళీ అదే గోడల మీద స్లాబ్ వేసుకున్నాడు.
స్లాబ్ వేసారు.